మిత్రులరా నమస్తే, నేను మీ చిత్తలూరి. ఈరోజు మీకోసం మరో కవితతో మీ ముందుకు వచ్చాను. నిజానికి ఏదో అంటే ఏదైనా ఒక సామాజిక అనుభవంలోంచి కవి కవిత్వం చేస్తాడు. అట్లా కవిత్వం చేసిందే ఇది. ఎవరిని కించపరచడం కానీ వేలెత్తి చూపటం కానీ ఈ కవిత్వం యొక్క ఉద్దేశం కాదు. ఎవరికైనా ఇది అలా అనిపిస్తే అది కేవలం తాత్కాలికమే, అంతే. అది దాని వెనుక ఎట్లాంటి ఉద్దేశాలు ఉండవు. ఇది కేవలం కవిత్వం మాత్రమే, కవిత్వంగా నా అభిప్రాయం మాత్రమే అని మనవి చేస్తూ, నా బాల్యములో మా మండలం, ఒకప్పటి మా మండలం మోత్కూరులో ఒక సందు గురించి కథలు కథలుగా విన్నటువంటి ఒక అనుభవం ఉంది. మరి ఆ సందును గురించి కవిగా నేను రాసుకున్న కవిత్వం ఇది. వినండి మీకోసం. కవిత శీర్షిక ఆ సందు. మిత్రులారా, ఆ సందు ఇంకా అక్కడే ఉందా? నా నూనూగు మీసాల యవ్వనాన్ని ప్రేమగా రారమ్మని పిలిచిన సందు, పంచవన్నెల చిలుకలన్నీ పసందుగా గూడు కట్టుకున్న సందు, పట్టణ దేహంలో చీరుకుపోయిన ఒక పుండుపడిన గీతల సలపరం పెట్టిన సందు. ఆ సందింకా అక్కడే ఉందా? ఆధునిక సాంకేతిక వసతులేవీ లేని ఆనాటి యువతరమంతా తమను తాము పరీక్షించుకోవటం కోసం పరీక్షా కేంద్రంగా ఆహ్వానించిన సందు. లేలేత యవ్వనాల నూనూగు చిలిపి ప్రయోగాలకు ప్రయోగశాలగా మారి రూపుదిద్దిన పసందు. మిత్రులారా, ఆ సందింకా అక్కడే ఉందా? ఆ సందు కానుకుని ఉన్న మెయిన్ రోడ్డు మీద నుంచి ఎవరైనా నడిచెళితే చీకటి కురుల మీద మల్లెదండలా పరుచుకుని కళ్ళు తిప్పకుండా కదలనివ్వని సందు. తాగుబోతులు, జులాయిలు, దళారులు, దొరల ముసుగులేసుకున్న దొంగలు తమ మురికి కోరికల్ని ఆబగా కడిగేసుకుని నింపాదిగా తిరిగొచ్చే తేటనీటి సరస్సు లాంటి సందు. ఆ సందింకా అక్కడే ఉందా మిత్రులారా? దొరల్లా పోజుకొట్టే అనేక దొంగ సందుల కన్నా ఆ సందు నిజాయితీ నాకు బాగా నచ్చేది. దొరల్లా పోజుకొట్టే అనేక దొంగ సందుల కన్నా ఆ సందు నిజాయితీ నాకు బాగా నచ్చేది. గోడలు దూకి సంసారపు ఇళ్లల్లో దూరే అనేకానేక రంకుదొరల సందుల కన్నా చెల్లించిన చిల్లరకు న్యాయబద్ధంగా సుఖం తలుపులు బార్లా తెరిచి నీతిగా నిజాయితీగా రారమ్మని పిలిచే ఆ సందెంతో పవిత్రంగా తోచేది. మిత్రులారా, అనేక అనుభవాల్ని, అనేకానేక గాయాల్ని, మనలాంటి వాళ్ళ జ్ఞాపకాల్ని కూలిన చరిత్ర గోడల మీద రక్తపు మరకల్లా ముద్రించుకున్న ఆ సందింకా అక్కడే ఉందా? అక్కడే ఉందంటారా? అవునులే, సందులోని చాటుమాటు బేరాలన్నీ నిర్లజ్జగా రోడ్డు మీదకే ఎక్కి తైతక్కలాడుతున్న రోజులివి. అవునులే, సందులోని చాటుమాటు బేరాలన్నీ నిర్లజ్జగా రోడ్డు మీదకే ఎక్కి తైతక్కలాడుతున్న రోజులివి. ఆ సందుల్ని బతకనిస్తాయా? ఎప్పుడో చంపేసి చెవులు మూసుంటాయి అన్నట్టు ఆ సందు కొత్త బతుకు రెక్కలు తొడుక్కుని ఎగిరిపోతే ఫర్వాలేదు అన్నట్టు ఆ సందు కొత్త బతుకు రెక్కలు తొడుక్కుని ఎగిరిపోతే ఫర్వాలేదు. ముందే చెప్పినట్టు ఎవరైనా చంపేసి చెవులు మూస్తేనే బాధ. ఇదండి మీ చిత్తలూరి కవిత్వం. మరి మీకు నచ్చిందనుకుంటాను. మీకు నచ్చినట్లయితే దయచేసి ఒక సామాజిక అంశం మీద, ఒక 30-40 సంవత్సరాల క్రితం జ్ఞాపకం మీద, ఒక జీవన చిత్రం మీద స్పందించిన ఈ కవిత మీకు నచ్చినట్లయితే దయచేసి మీ మీ గ్రూపులలో షేర్ చేయండి. సామాజిక చింతన అవసరం. ఈ సమాజాన్ని ఒక సాఫ్ట్ కార్నర్లో అర్థం చేసుకుని మానవులుగా మనం స్పందించటం మన అవసరం. ఈ కవిత్వం ద్వారా ఒక మానవీయ కోణాన్ని మాత్రమే ఆవిష్కరించాను. ఇది కేవలం శుద్ధమైన కవిత్వం మాత్రమే. Love you all once again. Me Chittaluri.